ఈ మధ్యన అటు ఇటు తిరగడం వల్ల అమ్మవారి గుడికి వెళ్ళలేకపోయాను. ఈరోజు గుడికి వెళ్తున్నా. పావు కేజీ కేసరిది, ఒకటికి మూడు నీళ్ళు, అర కేజీ పైన బెల్లం వేసి ఇంకా కొంచెం దగ్గరికి రావాలండి. నా దగ్గర ఏపిన బొంబాయి రవ్వ రెడీగా ఉంటుంది. మన ఇష్టం వచ్చినంత నెయ్యి పోసుకొని నేను చేసి తీసుకెళ్ళే కేసరి అంటే మా గుళ్ళో సభ్యులందరికీ చాలా చాలా ఇష్టం. ఎందుకంటే ఓన్లీ బెల్లంతో మాత్రమే చేస్తాను. జీడిపప్పులు అవన్నీ కూడా మంచి బాగా ఇంకొంచెం దగ్గర పడిందంటే సిక్స్ ఓ క్లాక్ అయింది. ఇంకొక పావు గంటలో చక్కగా చల్లారిపోతే తయారయ్యాను. ప్రసాదం అమ్మవారికి నైవేద్యం పెట్టేసి మా వాళ్ళందరికీ పెడితే వేణుగారు ఏదో ఒకటి తీసుకొస్తారండి, భలే ఉంది భలే ఉంది అని తింటే చాలా ఆనందం అనిపిస్తుంది కదా. ప్రసాదం అంటే ప్రసాదమేలండి. ఒక పాతిక మంది వస్తారు, పాతిక మందికి సరిపోద్ది. ఈ గిన్నెతో చేశాను. మిగతాయి కూడా ఉంటాయి కదా, వాటితో పాటు మేము పెడతాం అన్నమాట. బొంబాయి రవ్వ కేసరి ఒకటికి మూడు నీళ్ళు వేసుకుంటే మనం చెప్పినట్టు వచ్చేస్తుందండి. పెట్టేటప్పటికి ముద్దలా వచ్చి చాలా బాగుంటుంది. బెల్లం, కాసిన ఆవు పాలు, నెయ్యి, అర కేజీ పైన బెల్లం పడుద్ది. బొంబాయి రవ్వ మాత్రం పావు కేజీ వేసేసి నీళ్ళు మరిగినప్పుడు మూత పెట్టేస్తాను, చక్కగా వచ్చేస్తుంది. ప్రసాదాలు అంటే చటుక్కున మనకు గుర్తొచ్చే బొంబాయి రవ్వ కేసరి.